జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా నిజామాబాద్లో ట్రాఫిక్పై అవగాహన కల్పించారు. వివిధ కార్యక్రమాలను ఏర్పాటు చేసి ట్రాఫిక్ నిబంధనలపై వాహనదారులకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించినట్లు నిజామాబాద్ ఏసీపీ రాజా వెంకట్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, నిజామాబాద్ పోలీసు సబ్ డివిజన్ ప్రాంతంలో రోడ్డు ప్రమాదాల సెన్సెక్స్ గత మూడేళ్లుగా సంతృప్తికరంగా లేదన్నారు. గ్రామాభివృద్ధికి కమిటీలు చర్చించి హెల్మెట్ లేని ప్రయాణం ప్రమాదకరమని ఒక తీర్మానాన్ని చేయాలన్నారు.
మన దేశం ఈ రోడ్ యాక్సిడెంట్స్లో నెంబర్ వన్గా నిలుస్తుంది. అట్లనే మన స్టేట్లో కూడా, తెలంగాణ రాజ్యంలో కూడా ఎక్కువగా రోడ్ యాక్సిడెంట్స్తో ప్రభావితం అవుతున్నాయి. కాబట్టి ఈ కార్యక్రమాలను ప్రజల వద్దకు తీసుకెళ్ళి ప్రజల్లో ఒక ఇది రోడ్డు ఏ విధంగా రోడ్డులో నియమాలు పాటించి ఏ విధంగా ఇళ్ళకి క్షేమంగా చేరుకోవాలని అనే విధంగా ఈ నెల రోజుల పాటు మేము ప్రజలతో మమేకమై ఈ కార్యక్రమాలను నిర్వర్తించి accident free Telangana, accident free stay దేశంగా మనకి ఇండియాగా మనకి కావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాలు నిర్వహించాము.
వాళ్ళకి తెలుసు ఒక కంట్రీ బయటకు వెళ్ళినప్పుడు అక్కడ డిసిప్లిన్ ఏ విధంగా ఉంటుందో. ఇదే సిటిజన్ ఒక బయట కంట్రీ పోయినప్పుడు ఆ సిటీలో ఆ రూల్స్ తెలుసుకొని, ఆ పద్ధతులు తెలుసుకొని ఎంత డిసిప్లిన్గా ఉంటాడో, మన కంట్రీ మన దేశంలో కూడా మన చట్టాల మీద గౌరవం ఉంచి చట్టాలని అర్థం చేసుకొని అందరూ చదువుకున్న వాళ్ళు చట్టాలను గౌరవించి చట్టాలను ఇక్కడ కూడా హండ్రెడ్ పర్సెంట్ అవలంబిస్తే మన నిజామాబాద్ కూడా ఒక వెల్ డిసిప్లిన్ సిటీ, ఒక వెల్ మెచ్యూర్డ్ సిటీగా ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ దీనికి సహకరించాలి.